హలో అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన కిచెన్లో వాకాయలు తీసుకొచ్చామండి. ఫ్రెష్గా ఉన్నాయి. కాడలు చూస్తున్నారు ఎంత పచ్చగా ఉన్నాయో. ఇవి రంగులు రంగులు రకరకాలుగా ఉన్నాయి. రంగులు అంటే ఒక సైడ్ ఒక రకం, ఒక సైడ్ ఒక రకం. వీటిని ఆకుకూరలతో పాటు కలిపి పప్పు వండామండి. అద్భుతంగా ఉంది టేస్ట్ మాత్రం. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఈ టేస్ట్ మీరు కూడా టేస్ట్ చేస్తారనమాట. అంత అద్భుతంగా ఉంది. మనం ఆకుకూరల పప్పు తింటాం, టమాటా పప్పు, దోసకాయ పప్పు ఇలా తింటూనే ఉంటాము. వీటితో పాటు ఇట్లా మేము ఆకుకూరలు వేసి వాకాయలు వేసి వండామండి. ఎంతో బాగుందనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మెంతికూరలు, మెంతికూర, ప చుక్కకూర, పాలకూర, వీటితో పాటు మూడు కట్టలు తోటకూర, ఇవన్నీ సన్నగా తరిగేసి ఒకసారి ఆల్రెడీ పిండేసాను. మళ్ళీ ఒకసారి లాస్ట్ ఫై ఫైనల్గా కింద ఇసుక ఏమైనా ఉందా అని ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. ఏమీ లేదు, నీట్గా ఉంది. ఇది పిండేసి పక్కన పెట్టేసుకుని ఒక కప్పు పప్పు తీసుకున్నానండి. ఈ పప్పును కూడా కడిగి పక్కన పెట్టేసుకుందాం. ఈ పప్పు నానేలోపు వాకాయలు మాత్రం కట్ చేసేసి పక్కన పెడతాను. కట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇగోండి, ఈ వాకాయలు ఉన్నాయి కదా, ఇగో రంగు రంగులుగా ఉన్నాయండి. అన్ని ఎంత పండిపోయినా కూడా పుల్లగా ఉంటాయి అన్నమాట. టేస్ట్ మాత్రం ఏమి డిఫరెన్స్ ఉండదు. సైజులు డిఫరెన్సే కానీ టేస్ట్ డిఫరెన్స్ ఉండదు. ఈ చిన్న చిన్న కాయలు కూడా పుల్లగా ఉంటాయండి. మనం ఉసిరికాయలు తింటాం కదా, మామూలు రాతి ఉసిరికాయలు కాకుండా మామూలు ఉసిరికాయలు ఆ టేస్ట్తో ఉంటాయి. వీటితో పప్పు ట్రై చేసి చూడండి మీరు, ఎంత బాగుంటుందంటే మళ్ళీ ఇదే వండాలన్నట్టు ఉంటుంది అన్నమాట. ఒక కప్పు పప్పు వేస్తాను. ఇది ఒక నలుగురికి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి, రెండు పూటలకి. ఆకుకూర అంతా మగ్గిపోతే ఎంత అవుద్ది, ఇప్పుడు గిన్నె నిండా కనిపిస్తుంది కానీ ఇది ఉడికిపోయి పప్పు ఉడికిపోయి ఆకు ఉడికిపోతే చక్కగా సగానికి వస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా సరిపోద్ది. వీటిని చెక్కలుగా చేసేస్తే ఈ లోపల పప్పు ఉంటుందండి, వాక్కాయల పప్పు. ఇది మాత్రం వగరుగా ఉంటుంది. ఇది మనం తినలేము, తినం కూడా. తీసి పక్కన పడేసేసి ఈ చెక్కలు ఉన్నాయి కదా, రెండు బద్దలు చేసాం. ఈ బద్దలను మాత్రం ఇప్పుడు డైరెక్ట్గా పప్పులో వేసేద్దాం. అదే మనం ప్రెషర్ కుక్కర్ లేదు అనుకున్నప్పుడు మాత్రం పప్పు ఆకుకూరలు మొత్తం కంప్లీట్గా ఉడికిన తర్వాత చింతపండు ఎప్పుడైతే వేసి ఉడికిస్తామో అప్పుడు వేయాలన్నమాట. ఇది కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి పప్పు ఆకుకూరలు దానిపైన ఇలా వాకాయలు వేసి మూత పెట్టేసి కుక్కర్లో పెట్టేస్తున్నానండి. ఇది ఒక నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇంకేమీ వేయలేదు, ఒక వాటర్ మాత్రమే మనం యాడ్ చేసాం అంతే. ఒక గ్లాసు నీళ్ళు పప్పు ఉడకటానికి, ఆకులు ఉడకటానికి పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఒక నాలుగు విజిల్స్ వచ్చాక ప్రెషర్ పోయిన తర్వాత తీసుకోవాలండి కుక్కర్ని మాత్రం. అలవాటు లేని వాళ్ళు కొంచెం చెప్ప చెప్తున్నాను అనమాట, అలవా తెలుసుద్దని. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం ఇవి వేసేసి మనం మెదిపేసామంటే తాలింపులో మాత్రం కొంచెం ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ పప్పులో నీళ్లు పోసాం కదా, ఉడకి ఉడికిన తర్వాత కూడా ఇంకొంచెం నీళ్లు ఉన్నాయి, ఇవి సరిపోతాయి, మనం ఏమి యాడ్ చేయనక్కర్లేదు. కాబట్టి ఈ వాకాయలో ఉన్న పప్పు పులుపు అంతా పప్పు లాక్కుని కమ్మని టేస్ట్ ఉంటుందండి. అంత చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, ఇంకా వదిలిపెట్టరు. కొంచెం ఇంగువ వేసి తాలింపు పెట్టేసామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా వండుకుని తింటూ ఉంటే అప్పుడప్పుడు మనకి మోకాళ్ళ నొప్పులు అవి రాకుండా ఉంటాయండి. చింతపండుని తీసేస్తుంది అంటే వేయట్లేదు కాబట్టి బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతేనండి, పప్పు వండటం, తాలింపు పెట్టడం అంతా అయిపోయింది కదా, ఇక సర్వ్ చేసుకోవటమే. మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.